దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము వాక్యం వెళ్ళిపోదాము. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి మనము జాగ్రత్తగా చదువుదాం. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడు వచనం నుంచి మనము చదువుదాం. మనిషి ప్రాణము ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా వెళ్ళిపోతుందో ఎవ్వరికీ తెలియదు. దయచేసి ప్రాణం మీద ప్రేమ ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో, చాలా మంది ఏమంటారు తెలుసా, నాకు ప్రాణం మీద భయం లేదంటారు. కానీ లేదు, ప్రతి వాడికి తన ప్రాణం అంటే గజగజ వణుకుతాడు. కాపాడుకోవడానికి ఎన్ని ప్రయత్నాలైనా చేస్తాడు. నేను నేను నా ప్రాణం పోయినా పర్వాలేదా, కాని పని అది, కాని పని. అంతేనా కాదా? అంతేనా కాదా? చిన్న దెబ్బ తగలమ్మా అంటాం, ఏం కాదులే ప్రాణం పోతే పో, నన్ను పోయి రాయి గుద్దుకుంటావా? లేదు కదా. ప్రాణం అంటే ఇష్టమా లేదా? అందరికి ఇష్టం ప్రాణం, కానీ ప్రాణం మీద ఇంట్రెస్ట్ లేదని మనమే చెప్తాం. అది అది పరిస్థితిని బట్టి, లేకపోతే దానికి ఏమంటే సందర్భాన్ని బట్టి చెప్తాం. కానీ మన మీద రాగానే మనంత పీరుకోడు ఎవడు ఉండడు, అంతేనా? మీరు ఆటోలో వెళ్తా అంటారు కదా, సడన్ గా బ్రేక్ కొట్టారు కదా, అమ్మా అని అంటారు. అన్నారా? ఎందుకు? ఎందుకంటే చెప్పండి, ఏమైంది? ఏమైంది? ఉలికి పడ్డారు కదా, ఏదో అయిందని. ప్రతి వారికి భయమే ప్రాణం అంటే. ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా, మనం పలానా ప్లేస్లో పోదాము, అక్కడ సంపాదించుకుందాము, అక్కడ డబ్బు పోగు చేసుకుందాము, అక్కడ ఇది చేసుకుందాము, అక్కడ అది చేసుకుందాము అని నువ్వు ముందు ముందే ఆలోచించుకుంటున్నావు కదా. రేపే నీ ప్రాణం పోతే పరిస్థితి ఏంటిది అని దేవుడు అడుగుతున్న ప్రశ్న. ఈరోజు మన వాళ్ళకు ఉన్న ప్రాబ్లం అదే, మన ప్రాణం పైన మనకు ప్రేమ లేదు. అందుకే దేవుని సన్నిధిని వదులుకుంటున్నాం. దేవుని సన్నిధి ఎంత ఇంపార్టెంట్ తెలుసా ఎవరికైనా? అసలు దేవుడి సన్నిధి అంటే ఏంటిదో ఎవరికైనా తెలుసా? దేవుడు ఏంటిది, దేవుని సన్నిధి ఏంటిది, దేవుడిలో దేవుని సన్నిధిలో కూర్చుంటే దాంట్లో ఉన్న తృప్తి ఏంటిది అని ఒక్కసారైనా ఎవరైనా మీకు మీకు అడిగితే మీరు దానికి సమాధానం ఏమి ఇవ్వగలుగుతారు? మీకు మీరు ప్రశ్నించుకున్నారు ఎప్పుడైనా? అసలు మనం చర్చికి రావడానికి కారణం ఏంటిది? ఎందుకు మనం పోతున్నాం చర్చికి? చాలా మంది చర్చికి ఎందుకు పోతున్నాం అంటే దీవెనలు మిస్ అవుతాయని, దీవెనలు పోగొట్టుకుంటామని, లేకపోతే దేవుడు కోపడతాడేమో అని, లేకపోతే దేవుడు పో కోప కోపట్టడం తర్వాత, దీవెనలు మిస్ అవడం తర్వాత నాకేమైనా అవుతుందేమో అని, అంతేనా? లేకపోతే పాస్టర్ గారు ఏమనుకుంటారేమో అని, లేదు. మీరు ఒకవేళ ఇలా అని అనుకుంటే గనక దేవుళ్ళు మీరు సరిగా లేరని అర్థం. దేవుని సన్నిధిలో ఉండడానికి ముఖ్యమైన కారణం ఏంటి తెలుసా? ఏంటి తెలుసా? దేవునితో మాట్లాడడం. దేవుడు నా సమస్యకు పరిష్కారం ఇస్తాడేమో అని ఆలోచించడానికి, ఈ మాటలు వినడానికే మీరు సన్నిధికి రావాలి. మన సమస్యలు జీవితంలో ఎన్నో ఉన్నాయి. సమస్యలు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చేయలేపండి. ఎవరికైనా సమస్యలు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ప్రతి వాడికి సమస్యలే. ఈ సమస్యలకు పరిష్కారం మనుషులు ఇస్తారా? మీకు ఏ మనిషి అయినా మీకు మీకు చెప్పారా మీ సమస్యకు పరిష్కారం ఇస్తా, అమ్మ బాధపడుతున్నావు ఇదిగో పదివేలు తీసుకొని ఇట్లా ఎవరైనా ఇచ్చిండా మీకు ఫ్రీగా? చెప్పండి. ఫ్రీగా ఇస్తే అది సమస్యకు పరిష్కారం. లేదు వడ్డీతో ఇచ్చిన తీసుకోండి అని అంటే అది పరిష్కారమా? కట్టేది నువ్వే లాస్ట్కి కదా, అంతేనా కదా? సమస్యకు పరిష్కారం ఇచ్చేవాడు ఎవడు అని అంటే క్రీస్తు మాత్రమే, యేసుక్రీస్తు మాత్రమే. అందుకనే నేను ఏమంటాడు తెలుసా? ఆ చదువు నాన్న, రేపటి కోసం నువ్వు ఏం ఆలోచిస్తున్నావు? ఆ చదువు. ఆ అదే
నేడైనను రేపైనను
ఈ రోజైనా రేపైనా
ఒకానొక పట్టణమునకు వెళ్ళి
మీరు ఎక్కడో అక్కడికి వెళ్ళి
అక్కడ ఒక సంవత్సరం నుండి వ్యాపారం చేసి లాభము సంపాదించమని
అక్కడ వ్యాపారం చేసుకుందాము, సంపాదించుకుందాం రండి అని చెప్పి మీ అందరు వాళ్ళని తీసుకుపోయారు అనుకోండి, అలా చెప్పుకుంటున్నారు అనుకోండి,
చెప్పుకుని వారు రేపేమి సంభవించునో మీకు తెలియదు.
రేపు ఏమి సంభవిస్తుందో మనకు రేపు తెలియదు.
మీ జీవం ఏపాటిది?
మన జీవితం ఎలాంటిదండి?
మీరు కొంతసేపు కనపడి
ఆ ఇలా కనిపించి అలా మాయమైపోతాం.
అంతలో మాయమ.
అరే ఇప్పుడే కదండి పలానా వ్యక్తి కనిపించాడు, అప్పుడే చచ్చిపోయిండా? ఉందా ఇలాంటి సందర్భాలు? చూసిర్రా చూసిర్రా? అరే ఇప్పుడే బైక్ మీద పోయిండు కదా, అరే ఇప్పుడే అన్నం తింటున్నాడు కదా, అరే ఇప్పుడే ఏదో మార్కెట్లో షాపులోకి వెళ్ళిపోయి దానికి ఏమంటారంటే ఏదో తీసుకున్నాడు, ఇప్పుడే చచ్చిపోయిండు ఇంటికి వెళ్ళే లోపల అని సందర్భాలు మీరు విన్నారు ఎప్పుడైనా? దానికి అంటారు ఇలా కనిపించి అలా మాయమైపోయి ఆవిరి వంటి మన జీవితం అండి. ఆవిరి వంటి జీవితం. ఆవిరి అంటే ఎలా ఉంటుందో తెలుసా? ఇలా మూత తీయంగానే గాలికి ఎగిరిపోతుంది. చూసారు కదా ఆవిరి? వేడి నీళ్ళతో మనం స్నానం చేస్తున్న సమయంలో ఆ నీళ్ళు ఇట్లా పోయంగానే దాంట్లోకి వెళ్ళి ఆవిరి ఇట్లా ఎగిరిపోతుంది, గాల్లో అయిపోయింది. అంతే అంత జీవితము. ఆ జీవితము దేవుని కొరకు మనం బతకకుండా ఆయన కొరకు సమయం ఇవ్వకపోతే ఆ ఆవిరిలో మనం కలిసిపోతే పరిస్థితి ఏంటిది? ఈరోజు మనకందరికీ దేవుడు అడుగుతున్న ఇదే ప్రశ్న, నువ్వు నీ ప్రాణాన్ని ప్రేమిస్తున్నావు అని అంటే గనక ఆ ప్రాణాన్ని ఇచ్చిన వాడిని నువ్వు ప్రేమిస్తున్నావా?
మన ప్రాణాన్ని మనం ఎందుకంత ప్రేమించాలి అని అంటే, దేవుడు ఈ ప్రాణాన్ని తయారు చేశాడు కాబట్టి, ఈ ప్రాణం మనకి ఇచ్చాడు కాబట్టి ఈ ప్రాణాన్ని మనం పోగొట్టుకోవద్దు. ఒకవేళ పోగొట్టుకుంటున్నాము అని అంటే అది దేవుడే తీసుకోపోవాలి, కానీ మనంతట మనం తీసుకోపోవద్దు. లేదా మనమే బలవంతంగా దేవుని దృష్టిలో వ్యతిరేకమైన పనులు చేసి ఆయననే విసుక్కొని తీసుకోపోయేలాగా చేసుకోవద్దు. ఆయన మనకు చెప్తున్న మాట, రేపు ఏమి సంభవిస్తుందో అది ఎవ్వరికి తెలియదు. ఇప్పుడు ఇంటికి వెళ్ళంగానే ఏం జరుగుతుందో ఎవరికైనా తెలుసా? మంచి అన్నం తింటాం, పుసుక్కుమని ఏదో మాట మాట్లాడేస్తాం, ఎవరికో కోపం వచ్చేస్తుంది, చిన్న గొడవ పెద్దగా మారిపోతుంది. అది ఏమైంది? ఏమైనా అయిందా? ఏ విషయం జరిగింది? ఏ విషయం లేదు, ఓ చిన్న మాట అంతే. ఎవరికి తెలియదు ఏం జరగబోతుందో. నువ్వు ఇంటికి వెళ్ళే లోపల ఇంట్లో ఏదైనా గొడవ కావచ్చేమో, నువ్వు ఇంటికి వెళ్ళంగానే లేకపోతే నీకేమైనా సర్ప్రైజ్ కావచ్చేమో, ఎవరో ఎప్పుడో మర్చిపోయిన వ్యక్తులు నీ కలవడానికి వచ్చిర్రేమో, ఎవరికేం తెలుసు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఈ చర్చి వదిలేసి నువ్వు ఇంటికి వెళ్ళే లోపల ఎన్నో విషయాలు జరగచ్చు మనకు. అంటే రేపు ఇప్పుడు ఏం జరగబోతుంది అనేది మనం చెప్పలేము. మనం ఎందుకు మన జీవితం కొరకు మనము ఇంత ఘనము ఆలోచించుకుంటున్నాము అనేది ప్రశ్న. ఏం ఆలోచిస్తున్నాం మనం? ఎలా తినాలి, ఎలా బ్రతకాలి, ఏం వేసుకోవాలి, ఏ ఏ విధంగా జీవించాలి, మా ఇంట్లో ఇది ఉంటే బాగుంటుంది, వాళ్ళ ఇంట్లో అది ఉంది, మేము ఈ విధంగా సంపాదించాలి, మేము ఈ విధంగా ఇవ్వాలి, మేము ఈ విధంగా చేయాలి, మేము రేపు ఈ బట్టలు వేసుకొని పోవాలి, రేపు ఆ బట్టలు వేసుకొని పోవాలి, పలానా ఫంక్షన్కి వెళ్ళాలి, పలానా పెళ్ళిళ్ళకి వెళ్ళాలి, ఇదే ఆలోచిస్తున్నాం కదా, ఇదే ఆలోచిస్తున్నాం కదా. రేపు పొద్దున ఇప్పుడు మీరు వ్యాపారంకి వెళ్తారు, మీకు అందరికీ తెలుసు పలానా డేట్కి ఏ ఊరికి ఏ వెళ్ళాలనేది, అవునా? సోమవారం ఎక్కడ పోవాలి, మంగళవారం ఎక్కడ పోవాలి, ఇవన్నీ మీకు తెలుసు కదా. మీకు ఎక్కడ పోవాలో డేట్ ప్రకారంగా మీకు బాగా తెలుసు. ఇప్పుడు ఎక్కడ పోవాలో అనేది మనకు తెలిసినప్పుడు అక్కడ శ్రద్ధగా పోతాం మనం కదా. కానీ కొన్నిసార్లు మనం ఏం చేస్తాం తెలుసా? ఏమి లేని దానికోసం ఆలోచించుకుంటా రేపు ఏమైపోతుందేమో, రేపు ఏమైనా జరుగుతుందేమో, రేపు ఎవడైనా అప్పులు వస్తాడేమో, రేపు ఎవడైనా మనకు దానికి ఏమంటారంటే కదా మనం అప్పు ఇవ్వనికి ఎవరైనా పో దానికి ఏమైనా వాళ్ళు మన ఇంటి కాడికి వస్తారేమో, ఇవే ఆలోచనలు ఉంటాయి మనకు. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఆ రేపు నా దేవుడు చూసుకుంటాడని చెప్తే దేవుడు దానికి సమాధానం ఇస్తాడని మనం మర్చిపోతున్నాం. ఎప్పుడు ప్రాణ భయం, ఎప్పుడు మన మీద మనకే టెన్షన్, ఎవడు ఏమొస్తాడో, అసలు ఆ సందర్భం ఎందుకు రావాలి? ఈరోజు క్రైస్తవులు ఎలా అయిపోయారు అని అంటే గనక, సీరియస్ ఏ పని అయితే చేయాలో ఆ పని చేయకుండా వ్యర్థమైన పని చేసుకొని దేవుని పైన డాగేస్తా ఉంటాం, పైగా జీవితం మీద విరక్తి పుడుతుంది అంటాం.
ఎంతమంది అంటున్నారు నా జీవితం మీద నాకు విరక్తి పుడుతుందని? అక్కడ కారణం ఎప్పుడైనా ఆలోచించుకున్నా? ఒక్కసారి ఆ ప్రశ్న అడగండి, నా జీవితం మీద నాకే విరక్తి పుడుతుంది ఛీ అని చెప్తున్నాం కదా. ఒకసారి ప్రశ్న అడుక్కోండి, నీకు జీవితం మీద విరక్తి పుట్టడానికి కారణం ఏంటిది? ఒకసారి ఆలోచించుకో. ఇంటికి వెళ్ళి బాగా ఆలోచించుకో, నీకు ఎందుకు జీవితం మీద విరక్తి పుడుతుందని ఒకవేళ ఆలోచిస్తే సమాధానం ఏమొస్తుందో తెలుసా? నువ్వు చేసిన పనే. అల్టిమేట్ ఆన్సర్ అదే. ఎవరో చేసిన దానికి రాదు విరక్తి, మనం చేసిన దానికే మనకు విరక్తి పుడుతుంది. అది రేపు ఏం సంభవిస్తుందో తెలియనప్పుడు, రేపు ఏం జరగబోతుందో మనకు తెలియనప్పుడు ఎందుకు రేపటి గురించి అంత చింత? నువ్వు ఏమి తింటావు, నువ్వు ఏమి తాగుతావు, నువ్వు ఏం ధరించుకుంటావు, దేవుడు నేను చూసుకుంటా అని చెప్పిన తర్వాత మళ్ళా నువ్వు రేపటి కోసం ఆలోచిస్తున్నావు అనంటే నీకు దేవుడు అంటే ఇష్టం లేదు, రెండోది దేవుని పైన నమ్మకం లేదు, మూడోది నేను నేను నా నా పైన నాకు బాగా నమ్మకం ఉంది, నేను ఏం చేసినా జరిగిపోతుంది అనే ఆలోచనలతో ఉంటున్నాం. రేపు ఏం సంభవిస్తుందో తెలీదు. మన జీవితం ఎలా ఉందంట? ఆవిరి వంటిదంట. ఇలా కనిపించి అలా మాయమైపోతుంది, ఇలా కనిపించి అలా మాయమైపోతుంది, ఇలా కనిపించి అలా మాయమైపోతుంది. ఎంతో మంది పొద్దున లేచి వాకింగ్కి వెళ్ళారు, తిరిగి రాలేదు. దాంట్లో ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఇక్కడనే. పొద్దున మార్నింగ్ వాక్ వెళ్ళారు పాపం ఒక అంకుల్, తిరిగి రాలే. ఏమైంది? గుండెపోటు వచ్చేసింది కదా. ఎప్పుడో ఒక ఐదారు సంవత్సరాల క్రితం బ్యాక్ అనుకో. కరోనా టైంలో ఈ ఇక్కడ ముస్లిం వాళ్ళు ఉన్నారు పాపం. మేమందరం ఈడనే ఉన్నాం. వాళ్ళ ఫ్యామిలీ ఎవరో మాట్లాడుతూ ఉన్నారు. కూర్చో మాట్లాడుతూ మాట్లాడుతూ నొప్పి లేస్తుంది అని అన్నాడు ఆయన. ఆడ ఇంటికి వెళ్ళే లోపల గుండెపోటు వచ్చి చచ్చిపోయింది. మంచి జీవితం కదా మంది. రేపటి కోసం ఏం ఆలోచిస్తున్నామండి? దేవుని చిత్తం అనేది పెట్టడం మర్చిపోతున్నాం మనం. మనం దేవుని చిత్తము మన అవసరాల కొరకు వాడుకుంటాం. దేవుని చిత్తం మన అవసరాల కొరకు దేవుని చిత్తం కాదు, మన అవసరాల కొరకు దేవుడి చిత్తం అని అంటే ఇక దీంట్లో దేవుని చిత్తం ఏముంది? దేవుడి చిత్తం అంటే ఏంటి చెప్పండి? నీకు తెలియని విషయము దేవునికి తెలుసు అని అర్థం. నువ్వు ఊహించని విషయము దేవునికి తెలుసు కాబట్టి, నువ్వు తలుచుకోని విషయము దేవునికి ముందే తెలుసు కాబట్టి దాన్ని దేవుని చిత్తం అని అంటాం మనం. నీ మైండ్లో ఏదో ఫిక్స్ చేసుకొని ఇదే దేవుని చిత్తం అయితే అని అనుకుంటే కాని పని అది. అది దేవుడు కోరే చిత్తం కాదు అది. మనకు దేవుడు ఒక చిత్తం అనేది ఏమి చేయదు. దేవా రేపు నేను బతుకుతాను బతుకును, నీ చిత్తమే.
కానీ నేను బ్రతుకుతే నీ కొరకే బ్రతకాలి, నేను పనిచేస్తే నీ కొరకే పని చేయాలి. నీ చిత్తమైతేనే నన్ను బ్రతికించు, నీ చిత్తమైతే నన్ను కొనసాగించు, నీ చిత్తమైతేనే నన్ను అక్కడ తీసుకోపో, నీ చిత్తమైతే నన్ను ఇక్కడ తీసుకోపో, నీ చిత్తం లేకుండా నేను ఏమి చేయలేను అని నిర్ణయం నిర్ణయించుకోవాలి. అదే దేవుని చిత్తం అనేది. ఈరోజు దేవుని చిత్తం తెలియక ఇష్టమున్న ప్రకారంగా ఏమేమో మనమే దేవుని మీద ఆర్డర్లు ఇచ్చేస్తాం. ఇది చేస్తేనే దేవుని చిత్తం, ఇది చేయకపోతే దేవుని చిత్తం కాదు. మనం ఆ దేవుని గురించి, దేవుని చిత్తం గురించి తెలుసుకోవడానికి ఆయన ఎవరు? మన ఆలోచన ఎంత? మన ఆలోచన ఇంతే, దేవుని ఆలోచన ఎంత? సముద్రము, ఆకాశము. అది చేద్దాం, ఇది చేద్దాం అని ఆపేయండి, ఆపేద్దాం. మనం అక్కడ పోతే బాగుంటుంది, ఈ పని చేస్తే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది, ఈ విధంగా చేస్తే బాగుంటుంది ఆలోచించడం ఆపేసి, దేవా నీ చిత్త ప్రకారంగా నీకు ఏ చిత్తం ఉందో అది నాకు చూపెట్టు, అది నా జీవితంలో జరిగించు, దానికి నిలబడడానికి నాకు ధైర్యం దయచేయి అని చెప్దాం దేవునికి. అంతేకాని ముందుకు ముందే నిర్ణయాలు చేసుకొని ఇది కాలేదు అది కాలేదని దేవుని పైన ఏడవడం కాకుండా, దేవుని చేసిన ప్రతి కార్యం వెనుకలో దేవుని చిత్తం ఉందని మనం మర్చిపోవద్దు.
మీ డంబముల యందు
ఇది ఏంటి తెలుసా? ఇది మన డంబం అంట. ఏంటిది ఆ డంబము? అక్కడ పోయి చేసుకుందాంలే, ఇక్కడ చూసుకుందాంలే, ఆడ హ్యాపీగా బతకొచ్చులే మనము, ఆడ బాగా సంపాదించుకోవచ్చులే మనము, అక్కడ పోతే పనులు అయిపోతాయిలే అని అనుకుంటాం. చూసినావా? ఇదంతా డంబమే. మన చేతుల్లో ఏదో ఉంది అని అనుకుంటాం, కానీ మన చేతుల్లో ఏముండదు దేవుని చిత్తం లేక లేనంత వరకు. కొంతమందికి దేవుడు టాలెంట్, బిజినెస్ మీద భయంకరమైన టాలెంట్ ఇచ్చాడు. కొంతమందికి దేవుడు మంచి ఉద్యోగం చేసుకోమని టాలెంట్ ఇచ్చాడు. కొంతమంది ఇంట్లో కూర్చుని సంపాదించే కెపాసిటీ అతనికి ఇచ్చాడు. కానీ అక్కడ ఇక్కడ ఎక్కడో అని అనుకున్నాం అనుకోండి, అది కాని పని. అక్కడ కూడా దేవుని చిత్తం లేకపోతే చెడిపోయేవాడు ఎక్కడ చెడిపోతాడు చెప్పండి? బయట తిరుగుతూ చెడిపోతాడా? చెడిపోయేవాడు ఇంట్లో కూడా చెడిపోతాడు. బాగుపడేవాడు ఎక్కడ బాగుపడతాడు? ఇంట్లో కూర్చుంటే బాగుపడతాడా? బయట తిరిగినా బాగుపడతాడు. అంతేనా కాదా? అంతేనా కాదా? మరి దేవుని చిత్తం లేకుండా మనం ఏం చేయగలుగుతాము? ఆ వర్డ్ చదువునానా?
ఇప్పుడైతే మీరు మీ డంబముల యందు అతిశయపడుచున్నారు.
మన డంబముల పైన మనం అతిశయపడు దానికి ఏమంటారు, అతిశయపడుతున్నాము.
ఇట్టి అతిశయమంతయు చెడ్డది.
ఈ అతిశయం అంట వేస్ట్ అంట, చెడ్డ అతిశయం అంటే ఇవన్నీ. ఆ కాబట్టి
కాబట్టి మేలైనది చేయనదియు
మేలైనది చేయడము తెలుసుకోమని చెప్తున్నాడు. ఆ అలాగే అలాగా అలాగా చెయ్యని వాడికి పాపం కలుగుతుందంట.
అలాగ చేయని వానికి పాపము కలుగును. చెయ్యని వానికి పాపము కలుగును.
మేలైనది చెయ్యండి, అనవసరమైన దానికోసం ఎందుకు తిరుగుతున్నాము?
ఈరోజు అనవసరమైన దానికోసం బ్రతుకుతలేమో చాలా మంది. చెప్పండి, ఏదో ఒకటి నీకు ఏం దేవుడు చెప్తున్నాడు ఆ పని చేయి. చూడండి, ఒకటి చెప్తాను చూడండి. మన పర్సనల్ మనకు ఎన్నో ఉంటాయి, మన ఇంట్లో ఎన్నో కష్టాలు ఉంటాయి, మనకు బంధుమిత్రులు ఉంటారు, మన దానికి ఏంటారు చాలా మంది ఉంటారు, వాళ్ళతో కలవాలి, వాళ్ళతో వాళ్ళతో ఉండాలి, వాళ్ళతో మాట్లాడాలి, కరెక్టే. కానీ కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మన బంధుమిత్రులకు మనం ఎంత అయితే మనము ప్రేమిస్తున్నామో అదే ప్రేమ కాస్త దేవుని వైపు మనం చూపెట్టాం అనుకోండి, వాళ్ళని వదిలేస్తారేమో కానీ దేవుడు వదిలేడండి. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళు వదిలేసినా వదిలేస్తారేమో కానీ దేవుడు ఎప్పుడు వదలడు. ఆయన మనకు ఆదివారం ఇచ్చాడు కాబట్టి దయచేసి ఆదివారం అందరు చర్చిలో ఉందాం, అందరం కలిసి మనం ప్రార్థన చేద్దాం. దేవుడు గొప్ప కార్యం చేస్తాడండి. మనం ఏదో వచ్చేస్తున్నాం అనేది కాదు, దేవుని దగ్గర వచ్చి పొందుకొని పోవాలే కానీ వదిలిపోవద్దు మనం. అవునా కదా? మనం పొందుకొని పోవాలా వద్దా? ఆశీర్వాదం మన ఇంటికి రావాలన్నా వద్దా? ఆశీర్వాదం అంటే చాలా మంది ఏదో డబ్బులు వస్తాయి, ఆస్తులు వస్తాయి, అది కాదు. ఆశీర్వాదం అంటే ఏంటి తెలుసా? దేవుని సన్నిధి నీతో పాటు నువ్వు బాధల్లో కూడా ఆనందంగా ఉంటావు, కష్టాల్లో ఉన్న ఆనందంగా ఉంటావు, ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఆనందంగా ఉంటావు. అది ఆశీర్వాదం దేవుంది. ఆశీర్వాదం అనగానే మూటలు రావు, ఆ ఆశీర్వాదం వెనకాల పరిగెత్తకండి. అర్థమవుతుందా? నీకు దేవుడిచ్చే ఆశీర్వాదము దేవుడు నీ దేవుని సన్నిధి నీతో పాటు నీ వెంబడి రావడమే అది గొప్ప ఆశీర్వాదం. ఆయన ఉంటే ఇంకేం అవసరం మనకు? అంతే కదా. పాటలు పాడతారు, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ మాటలు చాలు, నీ చూపు చాలు, నీ దానికి ఏమంటారు అన్నీ చాలు, కానీ డబ్బులు రాగానే నువ్వు వద్దు. పాటకు చాలే, పాట వరకు చాలు, నీ కృపే నాకు చాలు అని అంటాం. ఆ కృప ఒక ఆ కృపలో కష్టాలు ఉన్నాయనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? అంతే కదా. ఆ కృప ఎప్పుడు వస్తుంది? కష్టాల్లోనే కదా మనకు కనిపించేది దేవుని కృప. నీ కష్టాలే లేనప్పుడు. సో కాబట్టి అదే చెప్తున్నాను నేను, దేవునికి సమయం ఇస్తాం. ఆయన మన దగ్గర నుంచి సమయం కోరుతున్నాడు. సో కాబట్టి రేపటి గురించి ఆలోచించకండి. అర్థమవుతుందా? రేపటి గురించి, రేపు చింతలు రేపటికే ఉంటాయి. సో మనం మనుషులము ఇలా కనిపించి అలా మాయమైపోయేవాళ్ళం. ఇలాంటి ఆవిరి వంటి మా జీవితంలో దేవుడు కార్యం చేయాలని మనం కోరుతాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీ పాదాలకు వేలాది కొలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈరోజు తండ్రి మీ మాటల ద్వారా మమ్మ మాకందరికీ హెచ్చరించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. కూడిన ప్రతి వారికి ప్రభు మీరు పేరు పేరు వరుస దీవించండి, ఆశీర్వాదించండి. రాని వాళ్ళని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. తిరిగి వాళ్ళు మరి ప్రభు ఇంటికి వెళ్చుండగా క్షేమంగా ఇంటికి చేరేలాగా మీరు సహాయం చేయండి. మమ్మల్ని కూడా తండ్రి మీరు దీవించి ఆశీర్వదించండి. వచ్చిన ప్రతి వారిని వాళ్ళ సంపాదనలో, వాళ్ళ తండ్రి వాళ్ళు చేస్తున్న వ్యాపారంలో, అదేవిధంగా వాళ్ళ చేతి కష్టాలను మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ, వచ్చే ఆదివారము తండ్రి మేమందరం కలిసి నీ నామాన్ని స్తుతించే భాగ్యం మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.